పాండవుల అరణ్యవాసం అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత ద్రుపద మహారాజు తన కొలువులో ఉండేటటువంటి పురోహితుడిని పాండవుల తరపు నుంచి కౌరవులకి దూతగా లేక రాయబారిగా పంపడానికి నిశ్చయించాడు. నిశ్చయించి అతడితో అంటున్నాడు. ఉద్యోగ పర్వం ప్రథమాశ్వాసం 53వ పద్యం. ఈ పద్యంలో దూతకి రాయబారికి ఉండవలసినటువంటి లక్షణాలు చెప్పబడ్డాయి. ఏమిటది? హితుడవు, మతిమంతుడవు, చతురవచన కోవిదుడవు, సమయజ్ఞుడవు, ఉన్నత వంశ వర్ధనుడవు, ఇంగిత వేదివి, నెచ్చెలివి, సుకృతి ఒకటన్. ఇక్కడ ఒక్కొక్క పదాన్ని జాగ్రత్తగా గమనించండి. హితుడవు, ఇక్కడ హితాన్ని మంచిని కోరేటటువంటి వాడు. ఎవరికి మంచి? ఇక్కడ కౌరవులకి పాండవులకి రెండు ఇద్దరికీ కూడా మంచి కోరేటటువంటి వాడు, ముఖ్యంగా పాండవులకి. తర్వాత మతిమంతుడవు, బుద్ధిమతి అయినటువంటి వాడివి, అంటే సకలమైనటువంటి జ్ఞానము తెలిసినటువంటి వాడు, ఎరిగినటువంటి వాడు. ఇటు కౌరవుల తరపు నుంచి పాండవుల తరపు నుంచి జరిగినటువంటి అంశములన్నీ ఎలాంటివి, ఈ విషయము సమగ్రముగా విషయము తెలిసినటువంటి వాడు, ఇతడు బుద్ధిమతి. తర్వాత చతుర వచన కోవిదుడవు, మాట యందు నేర్పరితనము, ఎక్కడ ఏ మాట ఎలా మాట్లాడాలి, అంచేత నేర్పుగా సంభాషించుట అనేటటువంటిది ఆ విషయము తెలిసి ఉండాలి. తర్వాత ఉన్నత వంశవర్ధనుడవు, వంశముని యొక్క ఉన్నతిని కోరుకునేటటువంటి వాడివి. కౌరవ పాండవ యుద్ధం కనుక జరగకుండా ఉన్నట్టయితే కౌరవ వంశక్షయం జరగదు, యుద్ధమే జరిగినట్టయితే కౌరవ వంశము నాశనం అవుతుంది. కనుక ఆ వంశాన్ని ఉద్ధరించేటటువంటి వాడివి. తర్వాత ఇంగిత వేదివి. ఇక్కడ ఇంగిత వేది అంటే యుక్తాయుక్త వివేక జ్ఞానము, ఇదే సమయజ్ఞత. సమయజ్ఞ అంటే ప్రెజెన్స్ ఆఫ్ మైండ్. ఏ సమయానికి ఎక్కడ ఏ విధముగా ఎంతవరకు సంభాషించాలో తెలియడం అనేటువంటిది ముఖ్యము దూతకు కానీ రాయబారికి కానీ. కనుక సమయజ్ఞుడవు, అదే ఇంగిత వేది, యుక్త వివేక జ్ఞానం. తర్వాత నిశ్చలివి, స్నేహితుడవు. ఎవరికి స్నేహితుడు? ముఖ్యంగా పాండవులకి స్నేహితుడు, పాండవుల తరపు నుంచి పెడుతున్నాడు కనుక. ఆ తర్వాత సుకృతివి. ఇక్కడ సుకృతి పదానికి అర్థం కార్యము సఫలత పొందుటకు తోడ్పడేటటువంటి వాడు. అంటే అతడు వెళ్ళినట్టయితే కృతార్థత్వం, కార్యం సఫలమవుతుంది, అంచేత దానికి తోడ్పడేటటువంటి వాడివి. ఇన్ని లక్షణాలని దూత కానీ రాయబారి కానీ ఉండాలి. ఈ లక్షణాలని పరిశీలించినట్టయితే దూత, రాయబారి ఈ రెండింటిలోనూ కూడా ఎవరిలో ఎన్ని లక్షణాలు ఉన్నాయో స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ హనుమంతుడు దూత, నలుడు దూత, కృష్ణుడు రాయబారి, తర్వాత సంజయుడి రాయబారి. అంచేత ఈ సమగ్రముగా పూర్తి లక్షణాలన్నీ కూడా కృష్ణుడిలోనూ సంజయుడిలోనూ ఉండడాన్ని గమనించవచ్చు. హనుమంతుడిలో కానీ నలుడిలో కానీ ఈ లక్షణాలన్నీ సమగ్రముగా కనిపించవు. ఇక్కడ ఈ అంశాన్ని పరిశీలించినట్టయితే వాళ్ళిద్దరూ దూతలవుతారు, హనుమంతుడు నలుడు. తర్వాత కృష్ణుడు సంజయుడు వీళ్ళు రాయబారులు అవుతారు. ఇది వివరణ.